హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాజెక్టు మన స్పేస్ డిజైన్స్ రీసెంట్గా కంప్లీట్ చేసింది. ఇక్కడ విజయవాడ సిటీలో వివాన్ కేఎంవి ప్రాజెక్ట్ అని డెఫినెట్గా చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్టు. విల్లాస్ కానీ అపార్ట్మెంట్స్ కానీ కంప్లీట్ అయినాయి. రీసెంట్గా అక్కడ ఆ ప్రాజెక్ట్లో నుంచి ఒక క్లయింట్ మన దగ్గరికి రావటం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చాలా హ్యాపీగా మేము మీకు షేర్ చేసుకోవడానికి కారణం ఏంటంటే ఇది మీకు చాలా హెల్ప్ అవుతుందని. ఎలా జరిగిందంటే క్లయింట్ ఎంత అంటే క్లారిటీ ఉందనేది, అంటే క్లారిటీ మిస్ అయితే డెఫినెట్గా ఎన్ని ఇబ్బందులు వస్తాయి అనేది ఈ వీడియోతో, ఈ వాయిస్ ఓవర్తో మీకు చాలా బాగా అర్థమవుతుందని మీరు వీడియో చూస్తూ ఉండండి. నేను మీకు జరిగింది ఏంటని చెప్తూ ఉంటాను. సో క్లయింట్ ఫస్ట్ అపాయింట్మెంట్ తీసుకొని మా దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత ఒక వన్ ఆర్ టూ సిట్టింగ్స్లో కంప్లీట్గా ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ మొత్తం full modular, three B H K including all అన్నీ కలిపి మీకు ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ బడ్జెట్లో మనం చేసేవ్వటం జరిగింది, ఒప్పుకోవటం జరిగింది. బట్ ఇక్కడ చిన్న ఇదేంటంటే, సో ఫైనల్గా ఏమవుతుందంటే ప్రతి చోట ప్రతి క్లయింట్ దగ్గర అంటే వాళ్ళకి అవగాహన లేక కానీ అండ్ లేకపోతే తర్వాత కొన్ని యాడిషన్స్, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఈ క్లయింట్ దగ్గర ఏమైందంటే తర్వాత సీలింగ్ అని, లైటింగ్ అని, అండ్ అలాగే ఎల్ఈడి లైటింగ్ అని, కొన్ని యాక్సెసరీస్ అని, ఇవన్నీ యాడ్ చేయటం వల్ల అది బడ్జెట్ ఏమైందంటే ఫిఫ్టీన్ నుంచి కొంచెం plus or minus eighteen twenty lakhs దాకా రీచ్ అయింది. సో అది మన స్పేస్ డిజైన్స్లో మాత్రం ఖచ్చితంగా ప్రతి యాడింగ్ని కూడా క్లయింట్ అప్రూవల్ తీసుకొని కస్టమర్తో సిట్టింగ్స్ కూర్చుని మాట్లాడుకొని మేము సైట్కి వెళ్ళి చేసుకోవటం వలన ఖచ్చితంగా ఎటువంటి కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా చాలా కూల్గా ఇప్పుడు మీ ముందుకి కస్టమర్ ఇంప్రెషన్స్తో ఎంత బ్యూటిఫుల్గా మీ ముందుకు వచ్చిందో చూడండి. అండ్ అలాగే కానీ బయట ఏం జరుగుతుందంటే ఈ ఫ్రీలాన్సర్స్తోనో తక్కువలో చేయించుకోవాలనో ఈ ఉద్దేశంతో ఏమవుతుందంటే ఇలాంటి కమ్యూనికేషన్ గ్యాప్స్ వచ్చి కస్టమరు చీటింగ్కి గురవటము, లేకపోతే సరిగ్గా అవుట్పుట్ రాకపోవటము, ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ మీ అందరికీ ఏం జరగకుండా బడ్జెట్కి డిజైనింగ్కి డెఫినెట్గా ప్రాపర్గా ఒక ప్లాట్ఫామ్ అయితే ఉండాలి. దానికి ప్రాపర్గా ఒక మంచి బ్రాండ్ స్పేస్ డిజైన్స్ మీ ముందు ఉంది. అటు హైదరాబాద్ కానీ, ఇటు మియాపూర్ లేదా ఇటు విజయవాడ కానీ మీరు కలిసినప్పుడు, అపాయింట్మెంట్ తీసుకుని కలిసినప్పుడు డెఫినెట్గా మీకు ఎక్స్పర్ట్స్ సలహాలతో మీకు ఒక క్లారిటీ అయితే తీసుకొస్తాము. ఆ తర్వాత మీరు గృహప్రవేశం వరకు ఇలాగే బ్యూటిఫుల్గా వచ్చే వరకు మీతో తోడుంటాము. మరి interiors చేయించుకోబోయే వాళ్ళందరికీ అండ్ ఇల్లు కొనుక్కునే వాళ్ళందరికీ ఆల్ the best చెప్తున్నాను, advance all the best. So మళ్ళీ కలుద్దాం మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా స్పేస్ డిజైన్ షోరూమ్ని సంప్రదించండి. అలాగే మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. Okay friends, bye.